Kondagattu Anjaneya Swamy దేవస్థానం. అసలు కొండగట్టు రహస్యపు చరిత్ర ఏంటి? ఇక్కడ హనుమంతుడు రెండు ముఖములు, శంకు చక్రాలు కలిగి ఉండటం ఈ ఆలయం ప్రత్యేకత. ఇక్కడ వాహనముల పూజ చాలా ఫేమస్ అంట.
యూట్యూబ్ ఛానల్ మమ్మ. ఈరోజు మనమైతే కొండగట్టు బ్లాగ్ అయితే చేయబోతున్నాము. ఎవరైనా కొండగట్టు పోతే తప్పకుండా ఈ వీడియో చూడండి, చాలా డీటెయిల్స్ అయితే దీంట్లో చెప్తున్నాను. ప్రజెంట్ అయితే మనమైతే కార్ వాష్ అయితే చేపిస్తున్నాము. కార్ వాష్ చేయించుకొని అయితే కొండగట్టుకు అయితే పోతున్నాం. ఎందుకంటే కొండగట్టులో వెహికల్ పూజ అనేది చాలా మంది చేయించుకుంటారు. అసలు వెహికల్ పూజకి ఎన్ని ఎంత ఖర్చు అవుతుందో కూడా అది కూడా మనం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఎవరైనా మన ఫ్రెండ్స్ అయినా ఎవరైనా అక్క చెల్లెలు వాళ్ళు ఎవరైనా పోతే కూడా ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే కొండగట్టు గురించి ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను మామ. ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా కూడా తప్ప తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, చూద్దామంటారా?
మామ మనం ప్రజెంట్ అయితే Rajanna automatic car water wash దగ్గర అయితే ఉన్నాం. వీళ్ళ సర్వీస్ చాలా బాగుంది మామ. మన కార్ కూడా చాలా బాగా కార్ వాటర్ వాష్ చేశారు. ఒకవేళ మీరు కూడా కార్ వాటర్ వాష్ చేసుకుంటే తప్పకుండా ఇక్కడ చేసుకోండి. ఇక్కడైతే మన కార్కి అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు వీళ్ళు. మామ మనం ఇప్పుడైతే కార్ వాటర్ వాష్ చేయించుకోవడం అయిపోయింది. ఇప్పుడైతే మనం కొండగట్టుకు అయితే స్టార్ట్ అవుతున్నాం. వెములాడ నుంచి కొండగట్టుకు అయితే ట్వంటీ సిక్స్ కిలోమీటర్ అయితే ఉంది మామ. మీరు కనుక హైదరాబాద్ నుంచి డైరెక్ట్ kondagattu anjaneya swamy దర్శనానికి రావాలనుకుంటే హైదరాబాద్ నుంచి కొండగట్టుకు అయితే వన్ సెవెంటీ సిక్స్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది మామ. ఒకవేళ మీరు కనుక ఓన్ వెహికల్లో రాలేకపోయారనుకోండి, ఇక్కడ మనం ఆడ వెములాడ నుంచి మనకు బస్ సౌకర్యం ఉంది, లేదా ప్రైవేట్ వెహికల్స్ కూడా అక్కడ నుంచి కొండగట్టు వరకు ముత్యంపేట వరకు అయితే వస్తాయండి. ముత్యంపేట వరకు వచ్చినాక ముత్యంపేట నుంచి గుట్టపైకి కూడా ఆడ ప్రైవేట్ వెహికల్స్ ఉంటాయండి. వాళ్ళు ఛార్జ్ చేస్తే వాళ్ళు కూడా తీసుకొని పోతారు పైకి. మనమైతే ప్రజెంట్ ముత్యంపేట గ్రామానికి అయితే చేరుకున్నాము. ఈ కొండగట్టు వచ్చేసి అయితే జగిత్యాల డిస్టిక్ మల్యాల మండలం ముత్యంపేట గ్రామంలో అయితే కొండగట్టు అనే టెంపుల్ అయితే ఉంది మామ.
మనం వెహికల్ పూజ చేయించుకోవాలి కాబట్టి మనమైతే ఇక్కడనే పూజ సామాన్ కూడా తీసుకుందాం మామ. మరి పూజ సామాన్కి ఎంత ఖర్చు అవుతుందో కూడా తెలుసుకుందాం ఒకసారి. వాళ్ళకి మనం వెహికల్ పూజ అని చెప్తే సరిపోతుంది. వెహికల్ పూజ అని చెప్పుడుతోనే వాళ్ళైతే అన్నీ స డైరెక్ట్ రెండు కొబ్బరికాయలు, ఒక పూలదండ ఇట్లా అంటే వాళ్ళైతే అన్నీ ఇచ్చారు మనకు.
పూజ సామాన్కి అయితే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు వీళ్ళు. దాంతోపాటు అయితే గుళ్ళో కొబ్బరికాయలు కొట్టడానికి అయితే రెండు కొబ్బరికాయలు కూడా తీసుకున్నాము. రెండు కొబ్బరికాయలకి అయితే ఒక్క కొబ్బరికాయ అయితే థర్టీ రూపీస్ అని చెప్పారు. రెండు కొబ్బరికాయలు సిక్స్టీ రూపీస్ అయింది. ఏ ఫైవ్ ఫిఫ్టీ ఉన్ను దీనికైతే టోటల్ అయితే సిక్స్ హండ్రెడ్ టెన్ రూపీస్ అయితే బిల్ అయింది మామ.
మామ మనమైతే ప్రజెంట్ ముత్యంపేట గ్రామంలో అయితే ఉన్నాం కదా. ఈ ముత్యంపేట గ్రామం నుంచి అయితే కొండగట్టుకి అయితే త్రీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. మొత్తం ఘాట్ రోడే ఉంటుంది. చాలా యాక్సిడెంట్స్ అవుతుంది మామ. చూస్తున్నారు కదా ఘాట్ రోడ్ ఎట్లా ఉందో. మీరు కూడా వచ్చేటప్పుడు అయితే కొంచెం మెల్లగా రండి, స్పీడ్ అయితే తక్కువ తక్కువ వేయండి. చుట్టూ మొత్తం ఫారెస్టే మామ. ఇది చాలా బాగుంటుంది. ఒక సిక్స్టీన్ కిలోమీటర్స్ అయితే మొత్తం ఈ కొండగట్టు అనేది ఫారెస్ట్లోనే ఉంటుందట. మామ చూస్తున్నారు కదా, లెఫ్ట్ సైడ్ పోతున్నాం హరిత హోటల్. ఒకవేళ మీరు స్టే చేయాలనుకుంటే ఆ హరిత హోటల్కి పోవచ్చు. మీకు హోటల్ డీటెయిల్స్ కూడా లాస్ట్ మీకు చెప్తాను. హోటల్లో ఉండాలంటే ఎంత రేటు ప్రైజెస్ ఉంటాయో చెప్తాను. ఇప్పుడు మనమైతే స్వామివారి కమ్మన చూస్తున్నాం, శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం కొండగట్టు. మనం ఎంటర్ అయిపోయినాం. ఇక్కడ ఒకవేళ మీరు మన వెహికల్ పార్కింగ్ చేసుకోవాలనుకున్నా కూడా మీరు ఎలాంటి పార్కింగ్ ఛార్జెస్ అయితే పే చేయడం అవసరం లేదు. ఇక్కడ ఫ్రీ పార్కింగ్ మొత్తం. ఒకసారి పార్కింగ్ ఏరియా కూడా చూద్దాం దాన్ని. టికెట్ లేకపోతే పూజ కాడికి పోనీయరు.
ఆ టికెట్ పంపాలి కానీ ఒకటిన్నర బంద్ అవుతుంది.
మనం వీడికి వచ్చే వారికి రెండు అవుతుంది. అసలు యాక్చువల్గా ఒకటిన్నర వరకే ఇక్కడ పూజ అయితే క్లోజ్ అయిపోతుంది. వెహికల్ పూజ చేసుకోవాలనుకుంటే మీరైతే వన్ థర్టీ లోపే ఉండండి ఇక్కడికి. ఎందుకంటే మేము చాలా రిక్వెస్ట్ చేసాం వాళ్ళని, వాళ్ళు క్లోజ్ చేస్తా అంటే మా ఒక్క వెహికల్ వేయండి అని చెప్తే మన కోసం అయితే వాళ్ళు వెహికల్ పూజ చేశారు. ఇక్కడ కార్ వెహికల్ పూజకు వచ్చేసి అయితే ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు మామ. కారు పూజ టికెట్ అయితే ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేశారు మామ. ఒకవేళ మీది కనుక టూ వీలర్ అయిందనుకోండి టూ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఆటో అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ట్రాక్టర్ అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వరకు ఛార్జ్ చేస్తారు మామ. లేకపోతే ఒకవేళ జేసీబీ లేదా లారీ బస్ అయితే ఎయిట్ హండ్రెడ్ వరకు అయితే ఛార్జ్ చేస్తున్నారు మామ.
మామ మనమైతే ఇప్పుడు సక్సెస్ఫుల్గా మన కారు పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇప్పుడైతే మనం స్వామివారి దర్శనానికి అయితే వెళ్దాం మామ. ఇప్పుడు మనకు స్టేటే ఒక టెంపుల్ అయితే కనిపిస్తుంది కదా, ఆ టెంపుల్ వచ్చేసి అయితే బేతాళుని గుడి మామ. ఆ బేతాళుని గుడి గురించి అయితే మీకు డీటెయిల్గా ప్రతి ఒక్కటి చెప్తాను. ఇప్పుడు మనం రైట్ సైడ్ పోయినాం అనుకోండి, మనకైతే స్వామివారి దర్శనం చేసుకోవచ్చు, స్వామివారి టెంపుల్ వస్తుంది. ఇప్పుడు మనం ఆడ వెహికల్ది పూజ చేయించుకొని వెహికల్ అయితే ఆడ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒకవేళ చాలామంది అడుగుతున్నారు ఏంటిదంటే, ఇక్కడికి వస్తే మనం స్టే చేయొచ్చా? తప్పకుండా స్టే చేయొచ్చు. ఎందుకంటే ఇక్కడ టెంపుల్ రూమ్ టెంపుల్కి రూమ్స్ అన్నట్టు కూడా ఉన్నాయి. టెంపుల్ రూమ్స్ అయితే వచ్చేసి అయితే ఎంత అంటే టూ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ వరకు అయితే వీళ్ళు ఛార్జ్ చేస్తున్నారు. లేదు మేము ఈ రూమ్స్లో మేము ఉండలేము అనుకున్నారు అనుకోండి, హరిత హోటల్ కూడా ఉంది. హరిత హోటల్లో అయితే నాన్ ఏసీ రూమ్స్కి అయితే థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఒకవేళ మీకు ఏసీ రూమ్ కావాలనుకున్నారు అనుకోండి, థర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ వరకు అయితే ఛార్జ్ చేస్తున్నారు మామ. మామ ఇక్కడ నుంచి మనం స్టేట్ పోయినాం అనుకోండి, అక్కడ మనకు పాత కోనేరు అనేది వస్తుంది. మనం ఇప్పుడు లెఫ్ట్ సైడ్ పోతున్నాం కాబట్టి మనం స్వామివారి దర్శనం అది చేసుకుంటాం. స్వామివారి దర్శనం చేసుకున్నది చాలామంది ఇక్కడ రిలాక్స్ అవుతున్నారు కదా, చూడండి ఒకసారి. అసలు ఇక్కడ కొండగట్టు ఎట్లా వెలిసిందంటే, హనుమంతుడు లక్ష్మణుని కోసం సంజీవన్ పర్వతం పట్టుకొని పోతుంటే ఆ పర్వతంకి వెళ్ళి కొంచెం ఇక్కడ రాలి ఇక్కడ కొండగట్టు అని వెలిసింది మామ. మనం టెంపుల్ ఎంట్రన్స్ దగ్గర ఊళ్ళో పోయే దారిలోనే ఇది మనకు లడ్డు కౌంటర్ కూడా ఉంటుంది మామ. లడ్డు టికెట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్, సీరా ప్రసాదం ట్వంటీ రూపీస్ ఉంది, పులిహోర అయితే ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు వీళ్ళు. దీని పక్కనే మనం కాళ్ళు గిట్లా కడుక్కోవడానికి కూడా ఇక్కడనే కుళాయి కూడా ఉన్నాయి, ట్యాప్స్ కూడా ఇక్కడనే ఉన్నాయి మామ. ఇది ట్యాప్స్ దగ్గర మనం కడుక్కొని అయితే మనం స్వామివారి దర్శనానికి అయితే వెళ్దాం రండి. శ్రీ ఆంజనేయ స్వామివారి దేవస్థానం కొండగట్టు అయితే ఎంట్రన్స్ అయితే ఇదే మామ. స్వామివారి ఎంట్రన్స్ చూడండి, గుడి ఎంట్రన్స్ చాలా బాగుంది కదా. ఇప్పుడు మనమైతే గుడి లోపలికి పోయి అయితే అసలు స్వామివారి ఇక్కడ గుడి ఎలా వెలిసిందో దీని చరిత్ర కూడా చెప్పుకుందాం మామ ఒకసారి. ఆంజనేయుడు ఇక్కడ స్వయంగా వెలిచాడు మామ. ఐదు వందల సంవత్సరాల క్రితమే సింగం సంజీవుడు అనే యాదవుడికి ఆంజనేయుడు దర్శనం ఇచ్చినట్టే
అయితే చరిత్ర అయితే చెప్తుంది మామ. సంజీవుడు అడవి ప్రాంతంలో ఆవులను మేపుతూ ఈ కొండ ప్రాంతానికి వచ్చిన సమయంలో ఒక ఆవు తన మధ్యలో నుంచి తప్పిపోయింది అంట. వెతుకుతూ ఆ ఆవును వెతుకుతూ చాలాసేపు వెతికి అలసిపోయే ప్రయోజనం లేక సంజీవుడు అక్కడే ఉన్న చింత చెట్టు కింద సంజీవుడు నిద్రలోకి జారుకుంటాడు అమ్మ. అప్పుడు హనుమంతుడు కలలో కనపడి తాను కోరంత కోణంలో ఉన్నాను, తనను తీసి పూజలు చేయాలని కోరాడు అంట. ఆ సమయంలో తన ఆవు జాడ చెప్పి అదృశ్యమైపోతాడు అక్కడక్కడి నుంచి. సంజీవుడు నిద్ర నుంచి లేచి తన ఆవు కోసం వెతుకుతూ ఉండగా తన ఆవు తన అతనికి ఎదురుగా వచ్చింది అంట.
అప్పుడు స్వామివారు చెప్పిన విధంగా విధానంగా ఆ ప్లేస్కి సంజీవుడు అయితే వెళ్తాడు. ఆ వెళ్ళినాక అక్కడైతే ఒక విగ్రహం అయితే దర్శనం ఇస్తుంది అంట. ఆ సమయంలో సంజీవుడు ఆలయాన్ని కట్టిస్తాడు మామ. ఒక పశువుల కాపరి సింగం సంజీవుడు ఈ ఆలయాన్ని నాలుగు వందల సంవత్సరాల క్రితం కట్టిన తర్వాత కృష్ణారావు దేశ్ముఖ్ ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారు అంట మామ. మనం లైన్లో పోతుంటా అంటే మనకు టెంపుల్కి మన దగ్గర ఏమైనా కాయిన్స్ గిట్లా ఉంటే మన మనసులో ఏమైనా కోరుకొని ఇక్కడ స్వామివారిని గట్టిగా ముట్టుకొని ఇట్లా కాయిన్ పెడితే అతుకుతే కోరికలు కూడా తీరుతాయని ఇక్కడ స్వామి ఇక్కడ వచ్చిన ప్రజలు కూడా చాలా మంది భక్తులు కూడా గట్టిగా నమ్ముతారు మామ. ఇంకోటి ఏంటిదంటే స్వామివారిని దర్శనం చేసుకోవడానికి పోయే దారి ఇది లోపలికి. లోపలైతే ఇక్కడ భారతదేశంలో ఎక్కడ లేని విధానంగా అయితే ఇక్కడ స్వామివారు అయితే ఉంటారు. రెండు ముఖములతోని శంకు చక్రాలతో కలిగి ఉంటాడు. ఒకరు ఆంజనేయ స్వామి, ఇంకొకరు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత ఇదే మామ. మనం టెంపుల్ నుంచి బయటకు వచ్చాకైతే ఇక్కడ కొబ్బరికాయలు కొట్టు స్థలం ఇక్కడనే మామ. మనం టెంపుల్ నుంచి బ్యాక్ సైడ్ నుంచి బయటికి వెళ్తేనైతే మనకు బేతాళుని గుడి అయితే కనబడుతుంది. చూస్తున్నారు అక్కడ లాస్ట్కి వచ్చి టెంపుల్ కనబడుతుంది చూసిలా, స్ట్రీట్ చెట్టు ఉంది, అక్కడనే బేతాళుడు స్వామి అయితే ఉంటారు. మనమైతే స్వామివారి దగ్గరికి పోయి దర్శనం అయితే చేసుకుందాం. అసలు యాక్చువల్గా ఈ టెంపుల్కి చాలామంది భక్తులు అయితే కొంతమంది ఇట్లా ఫార్టీ వన్ డేస్ అయితే ఇక్కడ ఉంటారు. ఎందుకంటే ఏదైనా దయ్యం పుట్టినా దయ్యం పట్టినా లేదా ఏదైనా నీడ గిట్లా సోకినా కూడా ఈ టెంపుల్కి వస్తారు. వచ్చి ఇక్కడ బేతాళుని దగ్గరికి వచ్చి అయితే అల్లు గిట్లా పడతారు. ఇక్కడ టెంపుల్ ఉన్న వాళ్ళ దగ్గర వాళ్ళని కాంటాక్ట్ అయ్యి ఇక్కడ వాళ్ళు చెప్తారు ఎన్ని డేస్ వాళ్ళు ఇక్కడ ఉంటే వాళ్ళకి తగ్గిపోతుంది అంటే అన్ని డేస్ ఇక్కడ నిద్ర అయితే తీస్తారు మామ. ఆ నిద్ర తీయడం వలన చాలా మంది చాలా ఫ్రీగా అయిపోతారు.
ఇప్పుడు కనిపిస్తున్న చెట్టు కూడా మన
ఎంట్రన్స్ నుంచి ముందుకు వస్తే ఈ చెట్టు ఉంటుంది. ఈ చెట్టుకు చాలా పెద్ద స్టోరీ ఉన్నది మామ. ఎవరికైతే ఏదైనా సోకితే ఆ సోకిన విధానంగా ఈ చెట్టుకైతే కట్టేస్తారు. అక్కడ గొలుసు ఉంది కదా చెట్టుకు, ఆ గొలుసుకి ఇట్లా చెట్టుకైతే కట్టేసి ఒక కొన్ని ఒక నైట్ అంతా ఉంచుతారు అన్నట్టు. ఆ ఉంచినాక ఏదైనా దుష్టశక్తి ఉన్నా కూడా తొలగిపోతుందని ఇక్కడ వాళ్ళు గట్టిగా నమ్ముతారు మామ. ఇక్కడ నుంచి కొంచెం మనం ముందుకు పోయినాం అనుకోండి, అక్కడ మునీశ్వరుని గుహలు కూడా ఉంటాయి. మునీశ్వరులు ఇక్కడ తపస్సులు చేసిన ప్లేస్ కూడా ఉంటుంది. అది ఎవరికైనా తెలిసి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి మామ. ఇప్పుడు మనమైతే కొత్త కోనేరు దగ్గరికి అయితే వెళ్తున్నాము.
చూస్తున్నారు కదా మమ్మ, మనమైతే కొత్త కోనేరుకి అయితే వచ్చాము. ఈ కొత్త కోనేరు గురించి కూడా మనం తెలుసుకుందాం రండి మమ్మ. ఈ కొత్త కోనేరులో ఎవరైనా స్నానాలు గిట్లా చేశారనుకోండి, సకల పాపాలు దోషాలు వారికి ఎలాంటి ఏమైనా ఉన్నా కూడా తొలగిపోతాయని చాలామంది గట్టిగా నమ్ముతారు మమ్మ. ఒకసారి మనం కూడా పోయి అయితే వద్దాం రండి మమ్మ. చూస్తున్నారు కదా, ఈ కొత్త కోనేరు పక్కనే కళ్యాణ కట్ట ఉంటుంది. ఈ కళ్యాణ కట్ట కాడ ఇక్కడ టికెట్ కౌంటర్ కనబడుతుంది కదా, కేశకాండము టికెట్ కౌంటర్ అని. తల నీలాలు ఎవరైనా ఇద్దాం అనుకుంటే వాళ్ళకైతే ఒక ఫిఫ్టీ రూపీస్ వరకు అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఒకసారి వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాము. ఇక్కడ భక్తులు ఏ రోజు ఎక్కువ ఉంటారని అంటే మంగళవారం, శనివారం అయితే చాలామంది రష్ ఉంటారట. ఒకవేళ మీరు కనుక ఫ్యామిలీతో నచ్చిల్లు అనుకోండి, ఇక్కడ మనం కొండగట్టు నుంచి ముత్యంపేటకు వచ్చినాకైతే ఇక్కడ షాపింగ్స్ బాగుంటాయి. ఒకవేళ మీరు కూడా షాపింగ్ చేయాలనుకుంటే ఈ ప్లేస్లో షాపింగ్ చేసుకోండి తప్పకుండా. లేదు మీరు ఒకవేళ వండుకొని తినాలి అనుకున్నారనుకోండి, ఇక్కడ ముత్యంపేటలో కొంచెం ముందుకు వచ్చినాం అనుకోండి, ఇక్కడ హనుమాన్ స్టాచ్యూ కనబడుతుంది కదా, ఈ హనుమాన్ స్టాచ్యూ నుంచి లోపలికి వచ్చారనుకోండి, ఇక్కడ వండుకొని తినడానికి కూడా చాలా అంటే చాలా విశాలమైన ప్లేస్ కూడా ఉంటుంది. ఇక్కడ పక్క పొంటి చికెన్ సెంటర్స్ కూడా ఉన్నాయి. అన్నీ ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంటుందండి. చూడండి ఒకసారి మీకు కూడా చూపిస్తాను అసలు ఆ ప్లేస్ ఎంత ఉంటుందంటే. ఈ ప్లేస్కి అయితే వాళ్ళైతే ఒక హండ్రెడ్ రూపీస్ వరకు అయితే ఛార్జ్ చేస్తారు మామ. ఈ ప్లేస్లో మనం అయితే మంచిగా వండుకొని తినొచ్చు, కొంచెం టైం కూడా స్పెండ్ చేసుకోవచ్చు. మేము కూడా కొంచెంసేపు అయితే కూర్చొని టైం స్పెండ్ చేసినాం, చాలా వండుకొని తిన్నాం, చాలా బాగా అనిపించింది మాకు కూడా.
అయితే వీడియో అయితే కంప్లీట్గా అయిపోయింది. మీరు కూడా ఇంకా కొండగట్టు గురించి ఏమన్నా తెలిసి ఉంటే కూడా, ఏమైనా మిస్టేక్స్ ఉంటే కూడా కింద కామెంట్ చేయండి. మనం ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే మన యూట్యూబ్ ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నాకు చాలా మోటివేట్ లెక్క అయితే అనిపిస్తుంది. మీకు ఏమైనా వీడియో కావాలనుకున్నా కూడా కామెంట్ చేయండి మామ, కింద కామెంట్ చేసి అనుకోండి, ఆ వీడియో కూడా మనం చేద్దాం. మీకు ఏమైనా వీడియో కావాలనుకుంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి, ఆ వీడియో కూడా మనం నెక్స్ట్ ప్లాన్ చేద్దాం. ఓకేనా మామ? ఇంతకన్నా ముందు అయితే తప్పకుండా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి.